Telugu crime thriller movie Mercy Killing థియేటర్లలో రిలీజ్ అయిన ఐదు నెలల తర్వాత ఓటీటీలోకి వచ్చింది. శనివారం నుంచి ఆహా ఓటీటీలో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. mercy killing మూవీలో సాయి కుమార్, పార్వతీశం, ఐశ్వర్య కీలక పాత్రలు పోషించారు. స్వేచ్ఛ అలియస్ హారిక ఓ అనాథ. తనకు ఎదురైన అవమానాల కారణంగా తల్లిదండ్రులు ఎవరన్నది తెలుసుకోవాలని అన్వేషణ మొదలు పెడుతుంది. ఈ క్రమంలోనే షిప్ యార్డ్లో పనిచేసే మహేష్తో పాటు భారతి అనుకోకుండా స్వేచ్ఛ జీవితంలోకి వస్తారు. స్వేచ్ఛ తండ్రిని వెతకడంతో ఆమెకు మహేష్, భారతి ఎలా సాయపడ్డారు? పరువు కోసమే బతికే రామకృష్ణం రాజుతో స్వేచ్ఛకు ఎలాంటి సంబంధం ఉంది? స్వేచ్ఛను చంపేయాలని అతడు ఎందుకు అనుకున్నాడు? తన ఊరి వాళ్ళ కోసం బసవరాజు అనే రౌడీని ఎదిరించి మహేష్ ఎలాంటి పోరాటం చేశాడు? భారతికి ఎలాంటి అన్యాయం జరిగింది అన్నదే ఈ మూవీ కథ. మాస్ రోల్లో ఓవైపు ప్రేమ కథ, మరోవైపు తండ్రి కోసం ఓ అమ్మాయి సాగించే అన్వేషణను కలుపుతూ ఈ సినిమా సాగుతుంది. లవర్ బాయ్ పాత్రలకు భిన్నంగా మాస్ రోల్లో పార్వతీశం నటించాడు. mercy killing మూవీకి ఎంఎల్ రాజు మ్యూజిక్ అందించాడు. mercy killing ఓ లో బడ్జెట్ మూవీ అయినా కూడా ఐఎండిబిలో మంచి రేటింగ్ ఉంది. ఈ సినిమాకు పదికి గాను ప్రేక్షకులు ఎనిమిది పాయింట్ ఎనిమిది రేటింగ్ ఇవ్వడం గమనార్హం.